బైబిల్లో కొన్ని సన్నివేశాలు, మాటలు మన కంటికి కనిపించని ఇన్విజిబుల్ లోకాన్ని మనకి చూపిస్తాయి. కొన్నిసార్లు శత్రువే తనకు తెలియక పొరపాటున మనకు నిజం చెప్పేస్తాడు. అలాంటి అత్యద్భుతమైన క్షణం ఒకటి yobu grandhamలో జరిగింది. అక్కడ సాతాను ఒక మాట చెప్తాడు. అది మనుషులందరూ తెలుసుకుని గుర్తుపెట్టుకోవాల్సిన ఒక గొప్ప రహస్యం. పరలోకంలో సభ జరుగుతుంది. దేవుని సింహాసనం ముందు దేవదూతలు హాజరవుతున్నారు. వాళ్ళందరి మధ్యలో ఒక నల్లటి నీడ. సాతాను కూడా వారితో వచ్చాడు. దేవుడు అడిగారు, ఎక్కడి నుండి వచ్చావు? సాతాను అంటున్నాడు, భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని చెప్పాడు. అంటే సాతాను భూమి మీద తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడు? ఏదో వెతుకుతున్నాడు. దేవుని పిల్లల మీద ఎవరి మీద దాడి చేయగలనా నేను అని వెతుకుతున్నాడని మనకు అర్థమవుతుంది. అప్పుడు దేవుడు అడుగుతారు, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా అని. అక్కడ సాతాను తెలియక పొరపాటుగా ఒక మాట అనేస్తాడు. అది వాడి తెలివి తక్కువతనం. సాతాను అంటాడు, నీవు యోబు చుట్టూ, అతని కుటుంబం చుట్టూ, అతను కలిగిన దాని చుట్టూ కంచె వేసితివు కదా అని దేవుని అడుగుతాడు. ఈ ఒక్క మాట దేవుడు ఆయన పిల్లల పట్ల ఎంత ప్రేమ ఇంకా శ్రద్ధ చూపిస్తున్నారో మనకు అర్థమవుతుంది. సాతాను దేవుని ఎదుట చెప్తున్నాడు, నేను యోబు దగ్గరికి వెళ్ళలేను, ఎందుకంటే అతని చుట్టూ ఎటర్నల్ ప్రొటెక్షన్ ఉంది. అది మనుషుల కంటికి కనబడదు, కానీ సాతాను మనుషులను అటాక్ చేయకుండా కాపాడే ఒక స్పిరిచువల్ బ్యారియర్ అది. అది దేవుడే మనందరికీ ఇచ్చిన రక్షణ. బైబిల్లో yobu grandham చెబుతున్న రక్షణ కంచె గురించి మిగతా గ్రంథాల్లోని ఈ వాక్యాలు నిరూపిస్తున్నాయి. కీర్తనల ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వాక్యంలో, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. లూకాసువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యంలో చూస్తే, సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనును గాని నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని అని ప్రభువు చెప్తున్నారు. దీన్ని బట్టి సాతాను దేవుని అనుమతి లేకుండా ఏమీ చెయ్యలేడు అనే విషయం మనకే అర్థమవుతుంది. ఇంకా కీర్తన నూట ఇరవై ఐదు అధ్యాయం రెండో వాక్యం చూస్తే, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అన్న మాటను బట్టి దేవుడు ఒక కొండలాగా ఆయన ప్రజలను కాపాడతారని మనకు అర్థమవుతుంది. ఇంకా జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం ఐదో వాక్యంలో, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందునని ఇదే యెహోవా వాక్కని దేవుడు చెప్తారు. దీన్ని బట్టి దేవుడు మనకు ఒక రక్షణ గోడను ఉంచారు, ఆయన కంచె మన చుట్టూ ఉందని మనకు అర్థమవుతుంది. ఇంకా ఆఖరిగా yobu grandhamలో సాతాను తెలియక బయటపెట్టిన కొన్ని నిజాలు గమనిస్తే, మొదటిది, సాతాను మనల్ని నిత్యము గమనిస్తూనే ఉంటాడు.
రెండవదిగా, మనల్ని ఏమీ చెయ్యలేడు, ఎందుకంటే మనకు దేవుని కంచె ఉంది అని అతనికి కనిపిస్తుంది. మూడవది, దేవుడు అనుమతించకపోతే వాడు మన దగ్గరికి రాలేడు, మనల్ని కనీసం ముట్టుకోలేడు. ఇంకా నాలుగవది, దేవుని కంచె మన జీవితం, మన కుటుంబం, మన ఆస్తులు, మన భవిష్యత్తు అన్నింటినీ రక్షించేది. కాబట్టి నీ బలానికి కాదు, నీ సొంత జ్ఞానానికి కాదు, నీ ప్రయత్నానికి కాదు, సాతాను భయపడేది దేవుని కంచెకు మాత్రమే. అదే నిన్ను చుట్టుముట్టి కాపాడుతుంది. సాతాను పొరపాటున చెప్పిన మాట ఈరోజు మనకు దేవుని ఎడల ధైర్యం ఇస్తుంది. దేవుని భీకరమైన కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కావు. కానీ నమ్ము, ఈరోజు నీ చుట్టూ కూడా రక్షణ కంచె నిలిచే ఉంది. God bless you.